నేను మీ దేవేందర్. తెలంగాణలో చాలా ఆసక్తికరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. నేను నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ముందున్నాను ఒక నాయకుడిగా. సంక్షేమ పథకాల అమలులో మాత్రమే మేము సమయాన్ని కేటాయించాలనుకుంటున్నాం. దయచేసి దోపిడీ సొమ్మును పంచుకునే క్రమంలో వాటాలలో వచ్చిన విభేదాలే మీ కుటుంబ విచ్ఛిన్నానికి కారణం, అందులోకి నన్ను లాగొద్దు అని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారు సో ఎమ్మెల్సీ కవిత గారు చేసిన వ్యాఖ్యలపైన ప్రతిస్పందించారు. ఇక ఎమ్మెల్సీ కవిత గారి గురించి మనం మాట్లాడుకుంటే, తెలంగాణ జాగృతి ప్రారంభంలో తన సొంత ఇంటిని కుదవబెట్టి వడ్డీలకు అప్పులు తీసుకొచ్చి జాగృతి సంస్థను నడిపినట్లు చెప్పుకున్నారు. మరి అదే కవిత గారు మళ్ళీ ప్రభుత్వాన్ని ఫామ్ చేస్తున్న రెండు సంవత్సరాలకి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన చేతికి ధరించిన వాచ్ విలువనే ముప్పై లక్షలు అని చెప్పుకొచ్చారు. మేము కష్టపడ్డామండి, ప్రస్తుతం ఆర్థికంగా కొంత సెటిల్ అయ్యాము అని కూడా అంగీకరించారు. అదే కవిత గారి పైన సో దుబాయ్లోని బుర్జ్ ఖలీఫా భవనంలో, ప్రపంచంలోనే ఎత్తైన భవనం బుర్జ్ ఖలీఫా, అందులో సొంత ఫ్లాట్ ఉంది అని చెప్పి ఒక బీజేపీ నాయకుడు డాక్యుమెంట్స్ తో సహా ఆయన సో ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అసలు దాన్ని ఖండించను లేదు. ఇది కవిత గారి చరిత్ర. ఇక రామగుండం అలాగే కొత్తగూడెంలో సింగరేణి కార్మికుల ఉద్యోగాల భర్తీ సందర్భంగా పదహారు నుండి ఎనిమిది లక్షల నుండి పదహారు లక్షల వరకు సో అవినీతికి పాల్పడి ఉద్యోగాల భర్తీలో ఆవిడ జోక్యం చేసుకుంది అనే ఆరోపణలు వస్తే వాటిని ఖండించలేదు. ఇక రెండో అంశం, ప్రస్తుత బీజేపీ నాయకుడు మాజీ మంత్రి ఈటల రాజేందర్ ప్రభుత్వ భూమిని అక్రమంగా ఆక్రమించుకున్నాడు అనే కారణాన్ని చూపి పార్టీ నుండి గెంటి వేశారు. మరి ఆ సందర్భంగా ఈటల రాజేందర్ గారు అసలు నైన్టీన్ నైన్టీ ఫైవ్లో నేను తీసుకున్న ఈ భూమి, అది కూడా సో వైఎస్ఆర్ గవర్నమెంట్, చంద్రబాబు గవర్నమెంట్లే దాని గురించి మాట్లాడలేదు, వారి తరపున మేము తీసుకున్న ఆ భూమిని ఇవాళ నన్ను పార్టీ నుండి గెంటి వేయడానికి అవినీతి కారణాన్ని చూపుతున్నారు అని చెప్పి ఆయన ఎంతో ఆవేదనతో పార్టీని వీడారు. ఇక ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా పనిచేసి పదవిని అకాలంగా అకారణంగా కోల్పోయిన వ్యక్తి తాటికొండ రాజయ్య. వీరు వైద్య శాఖ మంత్రిగా డిప్యూటీ సీఎంగా ఉన్న కాలంలో అవినీతికి పాల్పడ్డారు అనే కారణాన్ని చూపి సో ఒకే వేదిక మీదున్న సీఎం డిప్యూటీ సీఎంలు వేదిక దిగిన వెంటనే డిప్యూటీ సీఎంకు షాకింగ్ వార్త చెప్తూ డిప్యూటీ సీఎం పదవిని, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవిని కూడా పీకేసి అవినీతి ఆరోపణలతో ఆయనను ఒక సాదాసీదా ఎమ్మెల్యేగా మార్చేశారు తాటికొండ రాజయ్య గారిని.
ఇక ఇవాళ ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు పైన జరిగే చర్చాగోష్ఠిలో ఇవాళ సంతోష్ రావు అలాగే హరీష్ రావులు విపరీతమైన అవినీతికి పాల్పడ్డారు. సో వారి అవినీతి వల్లనే బీఆర్ఎస్ మూల్యం చెల్లించుకుంటుంది అని చెప్పి కవిత గారు ఆరోపణలు చేస్తున్నారు. మొత్తానికి ఇక్కడ అందరూ అంగీకరించే విషయం ఏంటంటే బీఆర్ఎస్ నాయకులు అవినీతి పరులే అనే సంగతి సో అంతిమంగా ఇంటర్నల్ గా వాళ్ళు తెలియకుండానే అంగీకరిస్తున్నారు. ఎందుకంటే ఇవాళ సంతోష్ రావు గారు హరితహారం అనే కార్యక్రమంలో ఇంటర్నల్ గా ఆయన సో సొంత ప్రాజెక్టును చేపట్టి దానికి పబ్లిసిటీలో భాగంగా సో వాటాలు తీసుకునేవారు అని కూడా ఇవాళ ఎమ్మెల్సీ కవిత గారు సంతోష్ రావు పైన ఆరోపణలు చేస్తోంది. ఆవిడ ఏకంగా ఎవిడెన్స్ తో సహా ముందు పెడుతోంది. కాబట్టి సో ఇవన్నీ చూస్తే బీఆర్ఎస్ పార్టీ అనేది సో కాంగ్రెస్ ఆరోపించిన విధంగానే, అలాగే national media so the Hindu పత్రికలో వచ్చిన వార్త ప్రకారం దేశంలోని అత్యంత కుంభకోణాలకు పాల్పడిన అవినీతిమయమైన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. సో తెలంగాణలో అతి కొద్ది కాలమే అంటే పది సంవత్సరాల కాలంలోనే సో లక్ష కోట్లకు పైగా అవినీతికి చోటు చేసుకున్నారు అని చెప్పి ఇక్కడ నేషనల్ మీడియాలో కూడా వార్తలు వచ్చాయి. ఇవన్నీ వారు కూడా చెప్పకనే చెప్తున్నారు, మేము అవినీతి పరులమే. మరి దీనిపైన మీ స్పందన ఏంటో కూడా తెలియచేయండి. Thank you. Please subscribe our channel and support me.